Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నదైతే కృష్ణానది. కృష్ణానది ఏంటబ్బా, కృష్ణానదిని ఇంత స్పెషల్గా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, సంవత్సరంన్నర తర్వాత నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. అయితే మాకు మా అమ్మ వాళ్ళ ఊరికి ఎంత దూరం అంటే మధ్యలో కృష్ణానది ఇంకా తుంగభద్ర నది దాటి వెళ్ళేంత దూరము. అంటే మీకు అర్థమైందో కాలేదో. అవునండి, మా అమ్మ వాళ్ళది రాయలసీమ, మా అత్తగారిది తెలంగాణ, అందుకే అలా చెప్పారనమాట. మధ్యలో ఈ రెండు నదులు ఉంటాయి కాబట్టి నేను అలా చెప్పాను. ఇంతకీ ఏం స్పెషల్ అనుకుంటున్నారా ఊరికి వెళ్ళడానికి? అవునండి, స్పెషలే, అదే దసరా అన్నమాట. దసరా నవరాత్రులు మొదలయ్యాయి కదా. అయితే నేను మొదటి రోజే మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. ఇంకా మా ఊరిలో ఇక్కడ దసరాని చాలా బాగా జరుపుకుంటాము. ఇంకా నేనైతే శ్రీరామ్ నగర్ స్టేషన్లో, అంటే ఆత్మకూరు అని తెలుసు కదండి మా ఊరు, ఆ ఊరి పక్కల శ్రీరామ్ నగర్ స్టేషన్ ఉంటుంది. అక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యాము మా జర్నీ అనేది. ఇంకా నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ట్రైన్ అనేది అప్పుడే ఇంకా వచ్చి అక్కడ ఆగిందనమాట. ఇది మేము ఎక్కిన ట్రైన్ రాయచూర్ డెమో. ఇక్కడ మేము రాయచూర్కి వచ్చి రాయచూర్ నుంచి ఆదోనికి వస్తున్నాము. ఇంకా ట్రైన్ స్టార్ట్ అయిపోయిందని నేను వీడియో తీయలేకపోయాను. ట్రైన్ స్టార్ట్ అయ్యాక వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇంకా మధ్యలో గద్వాల జంక్షన్, తర్వాత పాండురంగపురము, ఇంకా ఇలాంటి చిన్న చిన్న ఊర్లను దాటుకొని రాయచూర్ అయితే చివరిగా చేరుకున్నాము. మధ్యలో, చివరిగా కాదు మధ్యలో. తర్వాత రాయచూర్లో ఆగి మళ్ళీ మా ఊరికి ఆదోనికి ట్రైన్ ఉందన్నమాట. అయితే మేము అనుకున్నది ఒకటి, ఈరోజు జరిగింది ఒకటి. చాలా డిస్టర్బ్ అయిందండి మా జర్నీలోన. రాయచూర్ దాకా బాగానే వచ్చాం, కానీ రాయచూర్కి వచ్చాక తెలిసింది అక్కడ బస్సులు బంద్ ఉన్నాయని. అయితే మేము ఫస్ట్ అనుకున్నది అయితే రాయచూర్కి వచ్చి బస్సుకి రావాలి ఆదోనికి అనుకున్నాము. ఎందుకంటే ట్రైన్స్ లేవు అని చెప్పారనమాట మధ్యాహ్నము. మేము అది నిజమే అనుకొని బస్ స్టాండ్కి వెళ్ళాము. ఇంకా బస్ స్టాండ్ పూర్తిగా కూడా వెళ్ళకముందే ఆటో డ్రైవర్ ఏం చెప్పాడంటే, బస్సులు తిరగడం లేదు కదమ్మా, బస్ స్టాండ్కి ఎందుకు వెళ్తున్నారు అని అన్నాడు. ఇంకా మేమైతే షాక్ అయ్యామన్నమాట. ఇంకా మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి స్టేషన్లోనే దింపేశాడు, రైల్వే స్టేషన్లో.
ఇంకా తర్వాత అట్లా స్టేషన్కి వచ్చాక అక్కడ ఎంక్వైరీకి వెళ్ళి అడిగితే 2 o'clockకి ఆదోనికి ట్రైన్ ఉందని చెప్పారు. ఇదేందబ్బా ట్రైన్ లేదు అన్నారు, మళ్ళీ ఉంది అంటున్నారు అని సరే వెయిట్ చేద్దాము అని ఆగాము. అలా 2:15కి మళ్ళీ ఆదోనికి ట్రైన్ అనేది వచ్చిందనమాట. అయితే ఆ టైంకి ఏ ట్రైన్ అంటే కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్. అది చాలా ఫాస్ట్గా తీసుకొచ్చింది. మేము 1 అవర్లో రాయచూర్లో ఎక్కితే ఆదోనిలో గంటల్లో దిగిపోయాము. చాలా ఫాస్ట్గా వచ్చాము. ఇంకా ఇక్కడ మీకు నేను నా జర్నీనే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చే మధ్య మధ్యలో స్టేషన్స్, మంచి మంచి ప్లేసెస్ అవన్నీ చూపిస్తూ నేను మిమ్మల్ని నాతో పాటు మా ఊరికి తీసుకెళ్తున్నాను. మీరు అలా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఆదోని అంటే ఒక చాలా ప్రాచీన ప్రాంతం అన్నమాట. అంటే ఇక్కడ యాదవుల కాలంలో యాదవులు, ఇంకా కృష్ణదేవరాయలు, అంతకుముందు కృష్ణుడి కాలంలో వాళ్ళు కూడా ఇక్కడ పరిపాలించారు. అయితే ఈ ఊరికి చాలా గొప్ప చరిత్ర కూడా ఉంది. అది ఎలా అనేది ఆ చరిత్ర గురించి నేను రాబోయే వీడియోస్లో మీకు చెప్తాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే మధ్యలో కోసిగి అన్నమాట. ఇంకా ఊరొకటి, తర్వాత ఇస్వి, ఇలా మధ్య మధ్యలో రాయచూరు నుంచి ఆదోనికి వచ్చేటప్పుడు మధ్యలో ఇవన్నీ ఊర్లు వస్తుంటాయి. అయితే మనం ఎప్పుడైతే రాయచూరు నుంచి వచ్చేటప్పుడు మధ్యలో మంత్రాలయం కూడా వస్తుంది కదా, మంత్రాలయం నుంచి కొండలు అనేవి స్టార్ట్ అవుతాయి. అక్కడ కొండలు ఎక్కడ స్టార్ట్ అవుతాయో అక్కడి నుంచి ఇంకా మొత్తం అదంతా ఆదోని ఏరియా అని గుర్తుపట్టొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఈ కొండలు అనేవి ఆదోని చుట్టూ ఉన్న కొండలు. అసలు ఆదోనికి ప్రత్యేకత ఏంటంటే ఆదోని చుట్టూ కొండలు ఉండడమే. ఇంకా ఆదోనికి భూకంపాలు, వరదలు ఇలాంటివి అసలు రావు. ఇంకా చాలా వరకు నేను చూసినంత వరకు అయితే ఇప్పటివరకు ఎప్పుడు భూకంపం కానీ వరదలు కానీ నేను చూడలేదు. ఎందుకంటే ఇట్లా ఊరు చుట్టూ కొండలు ఉండడం వల్ల ఆ ఊరికి చాలా సేఫ్టీ అని మా పెద్దలు అయితే చెప్పేవాళ్ళు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఎటు చూసినా కొండలే. అందుకే నేను ఈ ప్రత్యేకతని, ఆదోనికి ఉన్న ఒక విశేషాలని మీకు చెప్పడానికే నేను ట్రైన్లో వచ్చేటప్పుడు ఈ వీడియో అంతా తీస్తూ వచ్చాను. మీకు బోరింగ్గా అనిపించకుండా ఇంకా ఆదోని హిస్టరీని కూడా మీకు చెప్తున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా రాబోయే వీడియోస్లో ఆదోనిలో ఉన్న టెంపుల్స్, ఇంకా చాలా చాలా మంచి ప్లేసెస్ని మీకు నేను చూపించబోతున్నాను. అస్సలు మిస్ కాకుండా మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks అండి. మీ ఎంకరేజ్మెంట్ అనేది మాకు చాలా అవసరము. వీడియో అయితే చివరి దాకా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఎండింగ్లో అయితే నేను మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే, నేను చిన్నప్పుడు 6th నుంచి 10th వరకు చదువుకున్న స్కూల్ అన్నమాట. ఆదోనిలో ఎంట్రీ అవ్వంగానే ఇంకా కొంచెం ఒక 1 కిలోమీటర్ దూరంలో మా స్కూల్ అనేది రైల్వే ట్రాక్ పక్కలే ఉంటుందన్నమాట స్కూలు. ఆ స్కూల్ని కూడా నేను వీడియో తీశాను, అది కూడా చూడండి. ఇప్పుడైతే అక్కడ స్కూల్ లేదంట, డిగ్రీ కాలేజ్గా మార్చారు. ఇంకా స్కూల్ అది డిగ్రీ కాలేజ్గా అయినా సరే అక్కడ స్కూల్ అనేది ఉంది అని మేము సంతోషిస్తున్నాను. ఆ విషయం అయితే ఇంకా ఆనందం కలిగించేదే కదా, ఎందుకంటే పూర్తిగా మూసివేయకుండా అక్కడ ఇంకో కొత్తగా కాలేజ్ని అయితే స్టార్ట్ చేశారు, అందుకే సంతోషిస్తున్నాను. ఇక్కడ చూసేదంతా ఆదోని ఏరియా అన్నమాట. ఇది బ్రిడ్జ్ కొత్తగానే కన్స్ట్రక్ట్ చేశారు. ఇక్కడ ఇలాగే వెళ్తూ ఉంటే ఇదంతా ఒక కాలనీ అన్నమాట. ట్రాక్ పక్కల ఇక్కడ మీరు చూసేది మా స్కూలు. ఇదేనండి మేము చదివిన స్కూలు. ఇది పక్క సైడ్ అంటే ఇది ఫ్రంట్ సైడ్.